కేజీఎఫ్ మూవీ కన్నడ సినీ పరిశ్రమ ముఖ చిత్రాన్నే మార్చేసింది. లో బడ్జెట్లో పరిమిత సంఖ్యలోని స్క్రీన్స్ లో నడిచే చిత్రాలుగా ఇంతకాలం కన్నడ సినిమాలు నిలిచాయి. కానీ కేజీఎఫ్ సిరీస్ 1000 కోట్లను వసూలు చేసి భారత సినీ పరిశ్రమని నివ్వెరపరిచింది. పాన్ ఇండియా మూవీగా ఇండియన్ మూవీ లవర్స్ అందరినీ ఫిదా చేసింది కేజీఎఫ్. ఈ చిత్రం నెలకొల్పిన రికార్డ్స్ మారుమోగుతూ ఉండగానే ఇంతలో మరో ప్రభంజనం వచ్చింది. అదే కాంతారా చిత్రం. కన్నడలో కేవలం 15 కోట్ల బడ్జెట్తో రూపొందిన కాంతారా పాన్ ఇండియా మూవీగా 500 కోట్లని కొల్లగొట్టే దిశగా దూసుకుపోతోంది. తెలుగు రైట్స్ ని 2 కోట్లకి కొనుగోలు చేసిన గీతా ఆర్ట్స్ పంట పండింది. కాంతారా తెలుగులో 20 కోట్ల షేర్ ని సొంతం చేసుకునే అవకాశం ఉందంటున్నారు ట్రేడ్ నిపుణులు. అంటే పెట్టుబడికి పదింతల లాభం. ఇది కని విని ఎరుగని ఘన విజయం. ఇక కిచ్చ సుదీప్ నటించిన విక్రాంత్ రోనా మంచి లాభాలని సాధించింది. ఈ చిత్రం తెలుగులో 4.7 కోట్ల షేర్ని సాధించి బయ్యర్స్ కి లాభాలు అందించింది. కంటెంట్ బావుంటే కటౌట్ ఎవరిదైనా ఆదరిస్తామని తెలుగు ప్రేక్షకులు నిరూపించారు. కథ కథనాలలో నవ్యత, టేకింగ్ లో ఆధునికత ఉంటే చాలు ఏ చిత్రానికైనా బ్రహ్మరథం పడుతున్నారు టాలీవుడ్ ప్రేక్షకులు.